రాబోయేటువంటి పుష్కరాలు ఏవైతే ఉన్నాయో గోదావరి ఒడ్డునటువంటి కొవ్వూరు చుట్టుపక్కల విలేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు ఎక్కువ గోదావరి నుంచి గట్టుకు ల్యాండ్ ఎక్కువ ఉంది మనకి. అదే రాజమండ్రిలో ఇతర ప్రాంతాల్లో అయితే కనుక లేదు, రోడ్డు నుంచి డైరెక్ట్గా స్టెప్స్ నుంచి వాళ్ళు రేవులోకి వెళ్ళాలి. మనకైతే కనుక ల్యాండ్ ఉంది, దాంతో ఇక్కడ లంకలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ల్యాండ్ని ఒక టూరిజం తరపున గట్టు పక్కన ఉన్నటువంటి దాన్ని అంతా కూడా అందంగా తయారు చేసి దాన్ని టూరిజంగా డెవలప్ చేయాలని చెప్పిన కాన్సెప్ట్ ఒకటైతే, రెండోది మనకు లంకలు ఉన్నాయి కాబట్టి ఈ లంకలను ఉపయోగించుకుని టూరిజం వాళ్ళు ఇంతకుముందు మాట్లాడినట్టుగా పీపీపీ మోడ్లో ఎవరైతే ఉన్నారో దీనికి ఒక డిపిఆర్ కూడా తయారు చేసి దీన్ని చక్కగా సుందరంగా ఉన్నటువంటి గోదావరి తీరాన్ని ఆహ్లాదకరంగా శనివారం ఆదివారం కానీ ఇతర ప్రాంతాల్లో కానీ వచ్చేటువంటి టూరిస్టులు ఎవరైతే ఉంటారో ఇతర ప్రాంతాలు కానీ చుట్టుపక్కల ప్రాంతాలకు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఒక అందంగా దీన్ని తయారు చేసినట్లయితే కనుక గోదావరి అందాలు చూడటం కోసం వెళ్ళేటువంటి అవకాశం ఇక్కడ లంకలు ఉన్నాయి కాబట్టి దాన్ని ఒక పీపీపీ మోడ్లో చక్కగా తయారు చేయాలని చెప్పిన ఆలోచనతో ఇవాళ విజిట్ చేయడం జరిగింది. ఆర్డీఓ గారు, అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంటు, అదేవిధంగా మున్సిపల్ శాఖ వారు, రెవెన్యూ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మొత్తం అందరి సహకారంతో దీన్ని చేయవలసిన అవసరం ఉంది. ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తే కనుక గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మంత్రివర్గ కానీ టూరిజం డెవలప్ చేసేటువంటి కాన్సెప్ట్ తోటి ఎక్కువగా ఉన్న పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని మన గోదావరి తీరానటువంటి ప్రాంతం అంతా కూడా మనం చక్కగా తయారు చేసుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆదేశాల మేరకు కలెక్టర్ గారు కూడా దృష్టిలో పెడితే మేడం గారు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఒకసారి ఇవన్నీ కూడా చూసి దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ కూడా ఇవ్వాలని చెప్పారు. అందుకని ఆర్డీఓ గారు కూడా రావడం కూడా జరిగింది. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా సేకరణ చేసి రేపునే కలెక్టర్ గారి నోటీసులో పెట్టి దీన్ని ఎట్లా డెవలప్ చేయగలం, అంచెలంచెలుగా చేసే అవకాశాలు ఉంటే కనుక అది చేసుకోవటం, లేకపోతే ఒకేసారి దీన్ని కనుక ప్లాన్ చేసి చేసేటట్టు చేయటం. రాబోయేటువంటి రోజుల్లో పుష్కరాల లోపుగానే ఈ యొక్క గోదావరి తీరాన్ని అందాలన్నీ కూడా చూడటానికి కానీ వచ్చేటటువంటి టూరిస్టులందరికీ కూడా మంచి సౌకర్యాలు ఏర్పాటు చేసి దీని మీద ప్రత్యేకంగా ఒక డిపిఆర్ కూడా తయారు చేసి ఎట్లా ప్లాన్ చేద్దాం ఏంటి దాని మీద ఒక విజిట్కి రావడం కూడా జరిగింది. భవిష్యత్తులో దీని మీద అన్ని డిపార్ట్మెంట్ తోటి కూలంకషంగా కూర్చుని మాట్లాడి చర్చలు జరిపి ఖచ్చితంగా సాధ్యమైన తొందరలోనే ఇక్కడ ఏర్పాటు చేసే విధంగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పని సందర్భంగా తెలియజేస్తున్నాను.